muttoncurry ఎప్పుడు చేసినా మంచి gravyతోsuper Tastyగా రావాలంటే నేను చెప్పే మసాలా అలాగే ఈ ప్రొసీజర్ని ఫాలో అవ్వండి. Sure you will love this curry. Me special occasions అన్నిటికీ మళ్ళీ మళ్ళీ ఇదే చేస్తారు. నేను seven fifty grams of lamb తీసుకున్నాను. నాకు మటన్ దొరకలేదు, నేను అందుకే ల్యాంబ్ తీసుకున్నాను. దానికోసం టూ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఈ మసాలాలన్నింటినీ ఫ్రై చేయాలి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఒక ఇలైచి, అలాగే ఒక నాలుగు మిరియాలు, దాంట్లోకి కొన్ని క్యాష్యూ నట్స్, కొంచెం గ్రేటెడ్ కోకోనట్, పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి తురుముని ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ని వేసుకోండి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసి, చాలా ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత వీటిని ఇందులోకి పేస్ట్ని వేసుకొని ఆయిల్ ఊజ్ అవుట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. నాన్ వెజ్ కర్రీస్ అన్నిటికీ ఎప్పుడు ఆనియన్స్ని బాగా ఫ్రై అయితేనే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా పేస్ట్ మొత్తం ఫ్రై అయ్యి ఆయిల్ ఊజ్ అవుట్ అవుతున్నప్పుడు దీంట్లోకి ముందు వాష్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోండి. ఈ మటన్ మొత్తాన్ని మసాలాలతో కలిసేలాగా మంచిగా ఒక టూ త్రీ మినిట్స్ కలుపుతూ ఉండండి. మొత్తం మంచిగా కలిసిన తర్వాత ఒక five minute five to ten minutes మూత పెట్టేసి వదిలేయండి. ఇప్పుడే సాల్ట్ వేయకూడదు. సాల్ట్ వేస్తే మటన్ అంత తొందరగా ఉడకదు. ఇది ఇలా వాటర్ ఊజ్ అవుట్ అవుతున్నప్పుడు ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకోండి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు వాటర్లో ఉడకటం కన్నా ఎక్కువగా మగ్గితేనే దాని టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. నేను చూపిస్తున్నాను కదా, ఇలా బాగా మగ్గి మొత్తం దగ్గరకు అయిపోతున్నప్పుడు, వాటర్ అంతా ఊజ్ అవుట్ అయింది మొత్తం దగ్గరకు అయిపోతున్నప్పుడు ఒక టొమాటోని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడే దీంట్లోకి కూరకు సరిపడా కారం వేసుకొని మొత్తం కలిసేలా కలిపేసి మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టి ఈ టొమాటో మొత్తం మెత్తగా అయ్యేంత వరకు మళ్ళీ మగ్గనివ్వండి. టొమాటో మటన్ సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గిపోయిన తర్వాతే యాడ్ చేసుకోవాలి, ముందు యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఈ టొమాటో కూడా యాడ్ చేసిన తర్వాత టొమాటో మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. చూపిస్తున్నాను కదా, ఇలా టొమాటో ముక్కలన్నీ మెత్తగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని దాంట్లోకి సరిపడాన్ని వాటర్ వేసుకోవాలి. నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు లేదు, డ్రైడ్ ఉంది. సో నేను డ్రైడ్ మాత్రమే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది కర్రీ. నేను తీసుకున్నది ల్యాంబ్ కాబట్టి నాకు ఎక్కువ వాటర్ ఏమీ పట్టవు.
మీరు ఒకవేళ మటన్ తీసుకున్నట్లయితే ఇందులోకి దానికి సరిపడా వాటర్ పోసుకొని విజిల్ అవసరం అవుతుంది అనుకుంటే కుక్కర్కి విజిల్ పెట్టేసేయండి. నాకు నేను తీసుకున్నది ల్యాంబ్ కాబట్టి నాకు కుక్కర్ విజిల్ పెట్టాల్సిన అవసరం లేదు. సో నేను దీనికి కావాల్సినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. మీకు విజిల్ అవసరం అవుతుంది అనిపిస్తే ఈ స్టేజ్లో కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చేసేయండి. రానిచ్చిన తర్వాత గ్రేవీ థిక్ అవుతున్నప్పుడు విజిల్ తీసేసి దీన్ని మంచిగా మళ్ళీ దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేయండి. మొత్తం కూర దగ్గరకు అయ్యి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు కూరని మూత తీసేసి ఉడికించుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీకు నా వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.